ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ.
సో ఈ శ్లోకం పదకొండో అధ్యాయం పదిహేడో శ్లోకం, సారీ పదకొండో స్కందం పదిహేడో అధ్యాయం ఇరవై ఏడో శ్లోకం. ఆచార్యాం
ఆచార్య మాం విజానీయ
మాం విజానీయాన్ నావమన్యేత కర్హిచిత్ న మర్త్య బుద్ధ్యాయు బుద్ధ్యాయసూయతే
నావమన్యేత కర్హిచిత్ న మర్త్య బుద్ధ్యాయ సూయతే
బుద్ధ్యాసూయేత సారీ బుద్ధ్యాసూయేత
బుద్ధ్యాయ బుద్ధ్యాయ సూయేత సర్వ సర్వదేవయో గురుః.
సర్వ దేవమయో గురుః. ఆచార్యాం మాం విజానీయాన్
ఆచార్య మాం విజానీయాత్
నావమన్యేత కర్హిచిత్
నావమన్యేత కర్హిచిత్
న మర్త్య బుద్ధ్యాయ నా మర్త్య బుద్ధ్యాసూయేత
న మధ్య బుద్ధాయ సూయేత
సర్వదేవమయో గురుః.
సర్వదేవమయో గురుః.
ఆచార్యాం మాం విజానీయాన్
ఆచార్యో మాం విజానీయాత్
నావమన్యేత కర్హిచిత్
నావమన్యేత కర్హిచిత్
న మర్త్య బుద్ధ్యాసూయేత
న మధ్య బుద్ధాయ సూయేత
సర్వదేవమయో గురుః.
సర్వదేవమయో గురుః.
ఆచార్యాం మాం విజానీయాన్
ఆచార్యో మాం విజానీయాత్
నావమన్యేత కర్హిచిత్
నావమన్యేత కర్హిచిత్
న మర్త్య బుద్ధ్యాసూయేత
న మర్త్య బుద్ధాయ సూయేత
సర్వదేవమయో గురుః.
సర్వదేవమయో గురుః.
సో ఈ శ్లోకంలో ఆచార్యను మనం ఎలా, ఆయన ఎలా మనం స్వీకరించాలి అనే దాన్ని ఇక్కడ వర్ణించారు. ఆచార్య మాం విజానీయాన్, ఈ స్వయంగా కృష్ణుడు అంటున్నారు. మాం అంటే నేను, నన్ను. ఆచార్యుని నాతో సమానంగా చూడాలి, మీరు అర్థం చేసుకోవాలి అంటున్నారు. విజానీయాన్, ఒక ఆచార్యుణ్ణి నాతో సమానంగా మీరు అర్థం చేసుకోవాలని చెప్పి కృష్ణుడు మొట్టమొదటిగా చెప్తున్నారు. సో ఆచార్య భగవంతుడు ఎన్నుకునే గొప్ప మహనీయులు వాళ్ళంతా కూడా. ఎవరంటే వాళ్ళు ఆచార్య కాలేరు.
అయితే ఆచార్య కృప వల్ల ఆచార్య ఆజ్ఞ మేరు గురు అవ్వచ్చు. సో ఈ ఆచార్య అనే పదం ఆధ్యాత్మికంగా చూసినట్టయితే దానికి చాలా గొప్ప విలువ ఉందన్నమాట. అయితే మామూలుగా పాఠశాలలో చెప్పే విద్యార్థులను కూడా, అధ్యాపకుల్ని కూడా ఆచార్య అంటారు. కానీ అక్కడ వాడే పదం ఇక్కడ మనం దాన్ని చర్చిస్తున్న పదానికి సరిసమానం కాదు. ఆచార్య దేవో భవ అంటారు, కానీ చాలా చీప్గా చాలా దాన్ని తక్కువ చేసేసి వాడేస్తున్నారు. సో ఆచార్య భగవంతుడు ఎన్నుకోబడే ఒక గొప్ప వ్యక్తి, మనలాంటి జీవే, కానీ భగవంతుడి యొక్క ప్రతినిధిగా వ్యవహరిస్తున్నారు. అదే ఆచార్య. సో భగవంతుడి ప్రతినిధి అంటే మామూలు మాట కాదు. మనం గమనించినట్టయితే ఎవరైనా నేను నరేంద్ర మోడీ ప్రతినిధి అంటే మనం మామూలుగా చూస్తాం, ఎవరైనా వస్తే ఆయన చాలా విలువిస్తాం, ఆయనకి చాలా ఆతిథ్యం ఇస్తాం, నరేంద్ర మోదీకి ఇచ్చినంత ఆతిథ్యం ఇవ్వచ్చాం. అలాగే ఒక స్కూల్ ప్రిన్సిపల్ ఆయన ప్రతినిధిగా ఎవరు వచ్చామనుకోండి, ఆయనకి చెప్తాం, కానీ నరేంద్ర మోదీ అంత ఆయన ప్రతినిధి అంత మనం ఆయనకి గౌరవం ఇవ్వం. లేక మున్సిపాలిటీ చెత్తెత్తేవాడు రిప్రజెంటేటివ్ వచ్చాడు అనుకోండి, ఆయనకి ఎంత ఇస్తామని, ఆయన కూడా రిప్రజెంటేటివ్. కానీ మనం ఇచ్చే గౌరవం అందరికీ ఇవ్వాలి, ఆ గౌరవం అంత సమానంగా ఉండదు. ఈ మధ్య ఆధ్యాత్మికం అంటే ఈ మధ్య కాదు, పూర్వం నుంచి ఆధ్యాత్మికం అంటే అందరినీ సమానంగా చూడాలి అని ఒక ఆలోచన ఉంది. కానీ వాస్తవంగా అందరినీ సమానంగా చూడలేము భౌతికంగా. భౌతికంగా అందరినీ సమానంగా చూడలేము. ఓన్లీ కేవలం ఆధ్యాత్మిక దృష్టితో మాత్రం అందరినీ సమానంగా చూడలేము. భౌతికంగా చూడాలంటే దాటి మధ్య వాళ్ళ మధ్య తారతమ్యాలు ఉంటాయి, వాళ్ళ మధ్య తేడాలు ఉంటాయి, వాళ్ళ మధ్య విభజన ఉంటుంది. ఖచ్చితంగా విభజన ఉండాల్సింది. కానీ గౌరవం అందరికీ ఇస్తాం, కానీ దాని మధ్య హెచ్చు తగ్గులు ఉంటాయి దానికి. సో ఆచార్యను మనం ఆరాధిస్తున్నామంటే భగవంతుడి ప్రతినిధిగా ఆచార మనం దాన్ని స్వీకరించాలి. శ్రీల ప్రభుపాదుల వారు ఉద్యమం ప్రారంభించిన కొన్ని సంవత్సరాలకి ఆయన ఒకరోజు ఒక ఆసనం వేసి, పెద్ద ఆసనం మీద కూర్చోండి, మీరు అంతా రండి, నాకు ఆరతి చేయండి అని చెప్పారు.
ఎవరైనా సడన్గా నేను కూర్చున్నాక మీరందరూ నాకు ఆరతి చేయండి అంటే మనసులో ఏమొస్తుంది? అమ్మో ఏమైంది దీనికి? ఒక ఒక ప్రభుపాద యొక్క గొప్పతనం వాళ్ళందరికీ తెలుసు కాబట్టి వాళ్ళు చెప్పింది చేసేవాళ్ళు. సో వాళ్ళు ప్రారంభించారు ఆరతి ఇవ్వటం. ప్రభుపాద ప్రభుపాద అలా కూర్చొని ఉన్నారు, అక్కడ ఆరతి ఇస్తున్నారు. సో అప్పుడు ప్రభుపాద ఒక పాటని గురు పూజగా, గురువందనంగా ప్రవేశపెట్టారు. శ్రీ గురు చరణ పద్మ అనే పాట. సో అక్కడ ఒక అలాంటి అలా చేసే వ్యక్తిని మనం అనుకోవచ్చు ఎంత గర్వం ఆయనకి, ఆయనకి ఆయన ఆరతి చేయించుకుంటున్నాడు. సో ఇది ఒక రోజువారీ సాధనలో, ఒక మందిరాల్లో, ఇస్కాన్ కేంద్రాల్లో జరిగే ఒక నిత్య కార్యంగా ప్రభుపాద దాన్ని ప్రవేశపెట్టారు. సో ఇది మామూలు విషయం కాదు. మనం ఏమనుకుంటాం, ఒక ఓకే ప్రభుపాద అలా చేశారు, పూజ స్టార్ట్ చేశారు. ప్రభుపాద శిష్యులు కూడా దాన్ని పెద్దగా ప్రభుపాద ఏ చెప్తే చేయటం అంటే దాన్ని అశ్రద్ధ చేశారని కాదు. ఓకే, వాళ్ళు ప్రభుపాద పుస్తకాలు అమ్మన్నారు, ఆయన ఆరతి చేయమన్నారు, వాళ్ళకి ఆ సమాన భావంతో ఉంది. కానీ తిరుపతి ప్రధాన అర్చకుడు అదే పనిగా ప్రభుపాద బాంబేలో ఉన్నారని చెప్పి తెలుసుకొని ఆయన విమానం మీద ఆ రోజుల్లో ప్రభుపాదని కలవడానికి వచ్చారు. ఆయన అన్నారు, మీతో చాలా ముఖ్యమైన విషయం మాట్లాడాలి, దానికోసం వచ్చాను. నాకేదో పని పడి ఆ పనిలో నేను కలవాలని కాదు, ఇదే పని పెట్టుకొని మీ దగ్గరికి వచ్చాను. కాస్త మీరు అంటే మనం ఏకాంతంలో చర్చించాలండి అని అడిగారు. లేదు పర్వాలేదు, మా శిష్యుల దగ్గర ఎలాంటి దాపరికాలు లేవు, మీరు చెప్పాల్సింది చెప్పచ్చు అన్నారు. సో ఆయన ఆయన కన్నీళ్ళు వచ్చాయి. ప్రభుపాద్ మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు, మీరు ఉండగానే అందరితో పుష్పాలు ఎంచుకుంటున్నారు, ఇవన్నీ చేస్తున్నారు అని అన్నారు. అంటే అది దాని అర్థం ప్రభుపాదుల వారు అలా పూలు స్వీకరించటం, ఆరతి స్వీకరించటం, ఆరాధన స్వీకరించటం ఏంటది? కేవలం ఆ ద్రవ్యాలు స్వీకరించడం కాదు. అక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా ఎవరైతే పూలు అర్పిస్తారో, ఎవరైతే పాట పాడుతుంటారో, కీర్తన చేస్తుంటారో వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క పాపాలను స్వీకరిస్తున్నారు.
భగవంతుడు ప్రతినిధి అంటే కేవలం పూజ స్వీకరించడం కాదు. భగవంతుడు భగవద్గీతలో ఏం చెప్పారు? సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వం సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచ. అహం త్వం సర్వ పాపేభ్యో, నేను తీసేసుకుంటానంటున్నారు. మరి ప్రతినిధి కూడా ఏం చేయాలి? తీసేసుకోవాలి ఆ పాపాలని కూడా. కేవలం పూజలు తీసుకోవటం కాదు, వాళ్ళ పాపాలు తీసుకోవాలి. ఇది అర్థం చేసుకోవట్లేదు జనం. నేను భగవంతుడే కూర్చుంటున్నారు, వాళ్ళు ఇచ్చే సేవలను తీసుకుంటున్నారు, వాడికి మూర్ఖుడు ఏంటంటే ఆ పాపాలు కూడా తీసుకోవాలి. సో ఆ ప్రధాన అర్చకులకి తెలుసు. ఎందుకంటే రామానుజాచార్యుల వారు కూడా అదే పని చేశారు. ఒక పరంపరలో వచ్చే ఒక వైష్ణవ ఆచార్యులు ఆ కోవకి, ఆ రామానుజాచార్యులు ఆ కోవకు చెందిన వాళ్ళు శ్రీల ప్రభుపాద. ఆ సరిసమానమైన ఆ బాధ్యత స్వీకరించిన వాళ్ళు శ్రీల ప్రభుపాద. ఎందుకంటే ఆ పాపాలు స్వీకరించడంటే వాళ్ళు కొంత కాస్త దాన్ని అనుభవించాల్సి ఉంటుంది. అప్పటికే శ్రీల ప్రభుపాద ఎంతో అనారోగ్యంతో బాధపడుతున్నారు. సో వీరు చెప్పిన సందేశం ఏంటంటే, ఆ ప్రధాన అర్చకులు, మీరు ఇప్పుడే కాదు, మీరు పరంపదించినాక మీరు విగ్రహమూర్తిని పెట్టండి. ఎందుకంటే శ్రీల ప్రభుపాద ఉన్నప్పుడే తన విగ్రహమూర్తుల్ని పూజించమని, ఫోటోని పూజించమని ఆదేశం ఇచ్చారు. అది విని ఇలా ఆయన అన్నారన్నమాట. అది రామానుచార్యుల గారికి తను కూడా అలాగే చేశారు. తను చేసిన ఎన్ని మూర్తులు? బహుశా మూడు. శ్రీరంగంలో ఒకటి, ఇంకా రెండు చోట్ల అలా పెట్టారు. కానీ శ్రీల ప్రభుపాద ఏ సెంటర్లో అంటే సెంటర్ తన విగ్రహాన్ని పెట్టుకొని పూజించమని చెప్తాను లేదు. సో ఇది చాలా సా సాధారణ విషయం కదా, వాళ్ళ పాపాలంతా స్వీకరిస్తున్నారు. శ్రీల ప్రభుపాద ఒక కథ చెప్తారు. ఒక సాధువు ఆయనకి నలుగురు శిష్యులతో ఏదో అలా ప్రయాణం, ఒక తీర్థయాత్ర చేస్తూ ఒక దగ్గర విశ్రాంతి పొందుతున్నారు. ఆ గురువు భోంచేసి అడవిలో, ఆ అడవిలో ప్రాంతంలో కొంచెం భోంచేసి అటువైపు చూస్తే ఉంది ఒక పెద్ద కొండ చిలువ, ఎన్నో చీమలు వచ్చి దాన్ని చనిపోయింది, చంపేసి దాన్ని తినేస్తున్నారు అన్నమాట. పెద్ద కొండ చిలువని ఎన్ని ఎన్ని పురుగులు ఉంటాయి, ఎన్ని చీమలు ఉంటాయి, నిండుగా ఉన్నాయన్నమాట, తీసుకొని తింటున్నారు. దాన్ని చూసి నవ్వారు, నవ్వుతూనే ఉన్నారు. అప్పుడు వాళ్ళ శిష్యులు కనిపించింది, చాలా ఘోరంగా ఉంది, దానిలో నవ్వే విషయం ఉంది అని వాళ్ళు అడిగారు. ఏంటి గురుగారు నవ్వుతున్నారేంటి అని. అప్పుడు అన్నాడు ఆయన, ఈ కొండ చిలువ ఒకప్పుడు పూర్వజన్మలో ఆయన గురువు, ఇప్పుడు వాళ్ళంతా అక్కడ పీక్కు తింటున్నారే వాళ్ళంతా శిష్యులు. ఎందుకంటే ఆయన గురువుగా ఉన్నప్పుడు వాళ్ళందరినీ కూడా